అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటి పోరు తప్పేట్లుగా లేదు. తన చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి గారు తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో ఒక సొంత పార్టీ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. చాలా ఛానల్స్లోను పత్రికల్లోని ఈ వార్తలు విస్తృతంగా ప్రచారం అవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఆమె ఎక్కడా ఖండించలేదు కాబట్టి ఇది నిజమని నమ్మాల్సి వస్తుంది. దానికి కారణం తొలి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెలు లేదా తల్లి విజయమ్మ గారిని చిన్న చూపు చూస్తున్నారు, పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు అన్న వదిలిన బాణమంటూ రాష్ట్రమంతా పాదయాత్రలు చేసిన చెల్లెమ్మ షర్మిల ఈరోజు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో పార్టీని బలోపేతం చేసి ఆమెకు అక్కడ అవకాశాలు ఇప్పిస్తాను, వీలైతే ముఖ్యమంత్రిని చేస్తానన్న హామీ ఇచ్చినట్టు ప్రచారంలో ఉండేది. అలాగే రాష్ట్రంలో కూడా ఆమెకి చాలా ప్రాధాన్యత కల్పిస్తానంటూ ఆయన చెప్పుకొచ్చారని సన్నిహిత వర్గాలు అంటున్నాయి. కనీసం పార్టీ అధికారం లేకొచ్చిన తర్వాత షర్మిలారెడ్డి గారికి ఎంపీను అంటే రాజ్యసభ సభ్యత్వమో లేదా ఎమ్మెల్సీగానో ఇచ్చి మంత్రి చేస్తారని కూడా ఆమె ఆశించింది. ఆమెను అస్సలు పట్టించుకోలేదు. అలాగే సొంత తల్లి విజయమ్మ గారిని కూడా ఆయన ఏమాత్రం ఖాతరు చేయడం లేదన్న విషయం అందరూ స్పష్టంగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత రాజకీయంగా ఎదగడానికి కారణం తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రతిష్టలే అన్నది అందరికీ తెలుసు. అలాగే కుటుంబ సభ్యుల మద్దతు కూడా, తల్లి, చెల్లి, అలాగే బాబాయ్ అందరూ కలిసి తన బంధువర్గం ఆయన్ని ప్రోత్సహించి ఈ స్థాయికి తెచ్చారు. అయితే తర్వాత జరిగిన పరిణామాల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయి గారు దారుణంగా హత్యకు గురయ్యారు. ఆ హత్య ఎవరు చేశారు, ఏం చేశారు ఇప్పటికీ తేలేదు. ఆయన కూతురు ఇప్పుడు పాపం సునీతారెడ్డి గారు దేశమంతా తిరుగుతున్నారు తనకు అన్యాయం జరిగిందని. అలాగే మిగిలిన బంధువుల్లో కూడా తీవ్రమైన అసంతృప్తి ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనా విధానాలను కాకుండా వైఎస్ రాజారెడ్డి గారి అరాచక పాలనా విధానాలని అనుచరిస్తున్నారు, ఆచరిస్తున్నారన్న బాధ ఆ కుటుంబ సభ్యుల్లో కూడా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో దేవుడులాగా వెలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పేరు ప్రఖ్యాతులన్నీ పాడు చేసి రాక్షస పాలనకి దిగుతున్నాడు. ఇలాగే వదిలేస్తే తమ కుటుంబ ప్రతిష్ట మంట కలుస్తుందన్న బాధ, ఆవేదన కూడా వైఎస్ షర్మిల గారికి ఉన్నట్టుగా ఆమె అనుచర వర్గం చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమె త్వరలో పార్టీ పెట్టబోతున్నదని అన్ని చోట్ల ప్రచారం జరుగుతుంది. ఆమె ఇంతవరకు ఖండించలేదు కాబట్టి తప్పనిసరిగా ఆమె పార్టీ పెడుతుందన్నది తెలుస్తోంది. ఒకవేళ ఆమె తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ కేసీఆర్ కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే కేసీఆర్ కు జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే ఆమె ఆంధ్రప్రదేశ్ లో కూడా అడుగు పెడితే ఈయన పరిస్థితి అడుగంటిపోతుందన్న భయం కూడా జగన్మోహన్ రెడ్డిలో ఉంది. అయితే ఈ భయాలన్నీ దాచుకుని మొండిగా వ్యవహరిస్తున్నాడు. ఆమెను అణిచేయడం ఎలాగో చూస్తున్నాడు. ఆఖరికి అన్న చెల్లెళ్ల మధ్య యుద్ధం తప్పదు అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మనకు కొన్ని సామెతలు ఉన్నాయి, తన జంజమే తనకు ఉరి అని. అంటే ఒక్కొక్కసారి ఆ జంజంతోనే ఉరేసుకుంటారన్న భావన కావచ్చు. అలాగే శత్రువు ఎక్కడున్నాడంటే సంకలోనే ఉంటాడు అనేది కూడా ఒక సామెత. కాబట్టి షర్మిల జంజం అవుతాదా, సంకలో శత్రువు అవుతాదా, తను వదిలిన బాణం తిరిగి తన మీదే గురి పెడతాదా, జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని ఎలా తట్టుకుంటారు, ఎలా నియంత్రిస్తారు, ఎలా బుజ్జగిస్తారు, ఎలా ఎదుర్కొంటారన్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో సరదాగా చర్చనీయాంశంగా ఉంది. వేచి చూద్దాం, ఈ బాణం వదిలిన బాణమా, తిరగబడిన బాణమా కొద్ది రోజుల్లో తేలిపోనున్నది.